Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Vadapalli Venkateswara Swamy వారి హుండీ ఆదాయం ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్లు. Konaseema Tirumala Vadapalli Venkateswara Swamy వారి ఆలయంలో హుండీల లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి, శ్రీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయ హుండీల నుంచి మొత్తం కోటి పంతొమ్మిది లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు రూపాయలు, అన్నప్రసాదం హుండీల నుంచి ఇరవై రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల మూడు రూపాయల ఆదాయం లభించింది. మొత్తం ఇరవై ఎనిమిది రోజులకు గాను కోటి నలభై రెండు లక్షల పదహారు వేల ఎనిమిది వందల ఏడు రూపాయలు ఆదాయం లభించినట్లు Deputy Commissioner Nallam Surya Chakradhara Rao తెలిపారు. నగదుతో పాటు ఇరవై మూడు గ్రాముల బంగారం, ఆరు వందల డెబ్బై గ్రాముల వెండి లభించినట్లు తెలిపారు. మొత్తం పది దేశాలకు చెందిన నలభై ఆరు విదేశీ కరెన్సీ నోట్లు లభించినట్లు తెలిపారు. హుండీ లెక్కింపునకు పర్యవేక్షణాధికారిగా అమలాపురం దేవాదాయ శాఖ అధికారి Assistant Commissioner V Satyanarayana, తనిఖీదారుగా T V S R Prasad, D Satish Kumar తదితరులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో అర్చక స్వాములు, గ్రామస్తులు, శ్రీవారి సేవకులు, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు మధ్యాహ్నం నుంచి ప్రసాద్ వస్తున్నాడా?
లేదు, మన సార్ వస్తారు, వచ్చి ఒక గంట ఉండి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మురమళ్ళ లక్ష రుద్రాక్ష ఉందండి.
అదే ఏసీ గారు నాకు నేను ఫోన్ చేసి
ప్రసాద్ గారు సార్.
సరే పర్లేదు. యో, ఈ మూడు స్లిప్లు ఎవరు రాస్తున్నారు? దీనికి రాసి అక్కడికి టీంలు పంపించేసేయండి. పిల్లలు రైట్ రైట్. నిన్న బాగా జరిగిందన్న.
ఇంకా ఇది అడ్డు ఉంది. వీడియో తీస్తే వెళ్ళిపోతే అప్పుడు తింటాం.
వెంకటేశాయ నమః. Vadapalli గ్రామంలో వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఇరవై ఎనిమిది రోజులుగా హుండీలు తెరవగా మెయిన్ హుండీలు విశ్వస్వామి ఆలయంలో కలిపి ఒక కోటి పంతొమ్మిది లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు రూపాయలు మరియు అన్నప్రసాదం నుండి ఇరవై రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల మూడు రూపాయలు వెరసి మొత్తం ఒక కోటి నలభై రెండు లక్షల పదహారు వేల ఎనిమిది వందల ఏడు ఎనిమిది వందల ఏడు రూపాయలు రావడం జరిగింది. అలాగే ఇరవై మూడు గ్రాముల బంగారం, ఆరు వందల డెబ్బై గ్రాములు వెండి రావడం జరిగింది. అలాగే పది దేశాల నుండి నలభై ఆరు విదేశీ కరెన్సీ నోట్లు కూడా రావడం జరిగింది. ఇందులో మరి వి సత్యనారాయణ గారు, ప్రసాద్ గారు తనిఖీదారు రాజమండ్రి, D Satish Kumar పర్యవేక్షకులు కోనసీమ జిల్లా, బి కిరణ్ కుమార్ థర్డ్ గ్రేడ్ కూడా పాల్గొన్నారు. వీరు కాకుండా గ్రామస్తులు, పెద్దలు, అలాగే పోలీసులు, పత్రికా విలేకరులు మరి అందరూ కూడా పాల్గొన్నారు. కెనరా బ్యాంక్ వారికి ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.